హరి ఓం నమః శివాయ. ఓం పరమాత్మనే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కృష్ణ భగవాన్ నమః. ఈరోజు నూతన సంవత్సరం. నేను అనేక రకమైనటువంటి నా యొక్క మానసిక విధానంలో కనే కళల్లో సమాజంలో మంచిని పెంచాలనేటువంటి ఒక తపన, ఆ తపనని ఏ రకాలుగా ఎన్ని రకాలుగా పెంచవచ్చు అనేటువంటి విధానంలో ఆయా రకాల్లో నేను చేయటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా. అందులో భాగంగా ఈరోజు చిన్నగార్లపాడు గ్రామంలో మరి భక్తులు శిష్యులుగా పెద్ద మరి కుటుంబం అనేదాన్ని ఎంతగానో ఉద్ధరించి ఆమె మరి ఈ యొక్క చిన్న గృహంలో అన్నీ ఉన్నాయి, ఉన్నప్పటికీ ఆమె ఈ చిన్న గృహంలో చక్కగా పెట్టుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ఒక పూజాపీఠం మరి ఇవన్నీ పెట్టుకొని కూడా చక్కగా ఈ గ్రంథాలు ఇవన్నీ ఉన్నాయి.
అన్న పేరు అన్న
వీటి గురించి తర్వాత మాట్లాడదాం. ముందు అమ్మగారి గురించి ఒకసారి అమ్మగారి మాటల్లోనే విని మీకు ఆ వ్యక్తిని పరిచయం చేస్తున్నా. అమ్మ నమస్కారం.
హ్మ్. నమస్కారం తండ్రి.
మీ పేరు?
నాకు అన్నపరెడ్డి వెంకాయమ్మ.
మీ భర్త పేరు?
అన్నపరెడ్డి వెంకాయమ్మ గారు.
వెంకాయమ్మ. హ్మ్.
వయసు ఎంత ఉంటుందమ్మ నీకు?
తొంభై.
తొంభై సంవత్సరాల వయసు.
హుహు.
నీ కళ్ళు బాగా కనపడుతున్నాయి ఇంకా.
ఆ! కనపడదు. ఇప్పుడిప్పుడు కత్తి తక్కువ కనపడతాయి.
శుక్రాలు అవి తీయించుకున్నావా?
ఆ! సుఖరాయించుకుని ఇరవై ఏళ్ళయింది. హ్మ్.
పుస్తకాలు మరి ఎట్లా చదువుతున్నావు నువ్వు? ఎంత బాగా చదువుతున్నావు ఏంది అసలు?
బాగానే ఉంటాయి. బాగా కానొత్తది.
ఒక నేను మొన్న చూసా, వచ్చి చూస్తే ఈ మూడు బుక్కులు మొత్తం తెరిచి రెడీగా పెట్టుకుంది.
ఆ!
ఎప్పుడు అని చెప్పే విషయం ఏమిటంటే, మెలకు వస్తే బుక్కు, నిద్ర వస్తే నిద్ర, ఆకలి అయితే కాస్త తిండి. ఎవరన్నా కాసేపు కాలక్షేపం బయట ఎవరన్నా వస్తే మాట్లాడతాం, లేదా మన గుడి పక్కనే కాబట్టి కార్యక్రమాలు ఏమన్నా అక్కడికి వెళ్ళటం, ఇవన్నీ చెబితే నేను చూసి నా మనసు చాలా పరవశించింది.
హ్మ్.
అమ్మ వయసు తొంభై సంవత్సరాల వయసులో చక్కగా మరి ఇది భగవద్గీత, భారత గ్రంథం, మరి అద్భుతమైనటువంటి గీతామృతం.
ఆ!
శ్రీకృష్ణుని యొక్క ఆ మనసు ఎప్పుడూ కూడా కృష్ణునితో సాంగత్యం, తల్లి తండ్రి గురువు దైవంగా ఆరాధిస్తూ ఇది భాగవతం. ఎన్నిసార్లు చదివినా కూడా నాకెందో తనివి తీరట్లేదయ్యా. మన వాల్మీకి మహర్షి కనుక రామాయణం రాసుకొని ఎన్నిసార్లు మననం చేసుకున్నా కూడా ఆయనకి తనివి తీరట్లేదంట.
అంతే కదా!
అట్లాగే ఈ యొక్క భాగవతం భగవద్గీత మార్చి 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 చదువుతా ఉన్నా అయినా నాకు తనివి తీరట్లేదని చెప్పి ఆ యొక్క కృష్ణతత్వంలో ఆ యొక్క భక్తి భావాలతో మమేకం అయిపోయి ఆమె నిరంతరం అసలు రేతుకు లేదు, పగులు లేదు, ఇంకా ఆ టైం లేదు, ఈ టైం లేదు, బంధువులు లేరు, ఎవరు అసలు ఇల్లు శుభ్రంతో పని లేదు, ఏమి లేదు.
ఆహా!
తాగటానికి ఒక్కొక్కటి మంచినీళ్ళు, ఇంటి పక్క వాళ్ళ మొత్తం అన్నం పెడితే తినటం.
అంతే.
ఇదిగో ఈ పూజాపీఠం, ఈ చిన్న విధానం చక్కగా మరి ఈ యొక్క రామాయణ గ్రంథం.
ఆ!
ఈ రామాయణం మనకి మరి భారతం అనేది దృశ్య కావ్యం, చాలా అద్భుతమైనటువంటి మరి గొప్ప చరిత్రలు కలిగినటువంటిది. ఇక భాగవతం అనేది భక్తి ఇందులో బాగా నిగూఢంగా ఉంటుంది. భక్తి అనేది అంత అమృత స్వరూపంగా స్వామి యొక్క అనేకరైనటువంటి లీలామృతం అంతా ఇందులో మనకు పొందుపరిచి ఉంటుంది. ఇట్లాంటి లీలామృతాన్ని ఆమె ఇప్పటికీ కళ్ళజోడు లేకుండా, ఇంత పెద్ద వయసులో కళ్ళజోడు లేకుండా ఈ చిన్న లైట్లోనే ఈ చిన్న లైట్లోనే మరి చక్కగా మరి చదువుకోవడం అనేది ఎంతో
నేను తలుపేసి చెప్తాను. కూర్చో, కూర్చో. డిస్టర్బ్ చేయబాకు.
ఇట్లా ఇట్లా కూర్చోమ్మా.
మరి చూస్తూ ఉంటే అలా ఉన్నది. అందు కాబట్టి అమ్మవారు మరి బాగా చేస్తున్నావు.
ఉమ్. చేసుకున్నా నాకు ఇదే.
కానీ ఈరోజు నీవి వయసులో ఇంత గ్రంథ పఠన ఏకాగ్రతగా ఇరుగు పొరుగు వాళ్ళతో పని లేకుండా, ఎవరితో నీకు సాంగత్యం లేదు, నీకున్న సాంగత్యం వల్ల శ్రీకృష్ణ పరమాత్మే నీకు తల్లి తండ్రి గురువు దైవం అన్నీ ఆయనయ్యే ఉన్నాడు.
ఆయనేనయ్యా నాకు నిండిపోయింది.
ఆయన తప్ప నీకు రెండో ప్రపంచమే లేదు.
లేదు.
మరి ఈరోజు చాలామంది పెద్ద వయసు వాళ్ళకి ఎంత ఆదర్శం, ఎంత భారీ అసలు ఈ మూల గ్రామంలో ఏం ఎంత భక్తిలో మునిగి ఇంత గ్రంథం తొంభై సంవత్సరాల వయసులో అద్భుతమైనటువంటి గ్రంథం ద్వారా స్వామివారితో మమేకమై కలిసిపోవటం అంటే చాలామంది ఇవాళ పెద్ద వయసు వాళ్ళు ఏంటంటే ఆత్మస్థుతి పరనింద, అత్తల మీద కోడళ్ళు, కోడళ్ళ మీద అత్తలు, పనికి మాలిన సీరియల్ చూడటం, వీటి వల్ల మనసు ఖరాబు చేసుకొని జీవిత సార్థకత లేకుండా చేసుకునే పరిస్థితి ఉన్నది. కానీ అమ్మవారు చక్కగా జీవితాన్ని సార్థకం చేసుకుంటూ, ఒకవేళ మనకి గ్రంథాల ప్రకారం చెప్పుకుంటే ఒకవేళ నిజంగా ఈ జన్మ ఎక్కడ ముగిసినా కూడా రేపు మహాభక్తురాలుగా మళ్ళీ ఉద్భవించి ఏదో ఒక గ్రామాల్లో సంచరించి మళ్ళీ మళ్ళీ భారతీయ యొక్క తత్వాన్ని స్త్రీమూర్తులకు అందరికి ఆదర్శంగా నిలిచేటువంటి తత్వాన్ని ఆమె పట్టించుకుంది. అందుకాటి అట్లాంటి మాత మరి నిండుగా నువ్వు పదిహేళ్ళు కాదు ఇంకా ఎక్కువే బతికినా కూడా నీకు నీకెందుకంటే నువ్వు నువ్వు లేవు అసలు, స్వామితో మమేకం అయిపోతున్నావు నీ జీవితం. నాకు నిన్ను చూసి పరవశించిపోయి అబ్బా ఎంత జీవితం, ఎంత గొప్ప జీవితం. ఎందుకంటే ఎంతోమంది తల్లులు ఉన్నారు, మీ అందరూ మనందరికీ ఉన్నారు తల్లులు, పిల్లలు, అందరూ కుటుంబాలు. ఏంది అనవసరమైనటువంటి పెట్టుకోవటం, అనవసరమైనటువంటి మాటలు, అనవసరమైనటువంటి విధానంలో జీవించటమే కానీ చక్కగా ఎవరితో పని లేకుండా ఎంత గొప్ప గ్రంథాలను సేకరించిందో, ఎంత గొప్ప గ్రంథాలు. పోతే గుడి దగ్గరికి వెళ్ళిద్ది, లేకపోతే ఎవరన్నా మాట్లాడి ఇదే మాటలు ఇదే వ్యవహారం. నేను ఇప్పుడు రెండేళ్ల నుంచి ఇక్కడికి వస్తుంటే ఎప్పుడన్నా నా ముఖం చూడగానే ఎంతో ఆనందపడయ్యా, రెండు మాటలు ఇందా అని వచ్చిన చెబుతుంటే అంత పెద్ద వయసు కూర్చోవడానికి ఆమెకు ఎంత ఇబ్బంది అయితే నేను చూసా గుళ్ళో, అయినా సరే ఎంత పరవశించి ప్రతి మాటను ఒడిసి పట్టుకొని ఆ వయసుగాను ఆ భక్తికి అసలు చూడు ఒడిసి పట్టుకొని ఎంత ఆనందపడతా ఉండేదన్నమాట. ఇట్లాంటి ఆనందపడే భారతీయ స్త్రీమూర్తులందరూ కూడా ఏం ఆదర్శమై ఈ విధంగా జీవితాన్ని ఏకాంతంగా స్వామి తాము చూడటానికి లోకంతో లేనట్టుగా ఉంది కానీ విశ్వం మొత్తం వ్యాపించినటువంటి ఆ యొక్క విష్ణు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణునితో నిత్యం ఆమె కలిసి ప్రయాణం చేస్తా ఉన్నది. ఆయన సాంగత్యంతో ఆమె హాయిగా ఆనందంలో పరవశించిపోతా ఉన్నది. అలా మరి ఇంకా ముందుకు సాగాలి. ఇట్లాంటి మహా మాతృమూర్తులు అందరూ కూడా మన దేశంలో ఉన్నటువంటి స్థాన స్త్రీమూర్తులకు ఆదర్శంగా ఉండాలి. మరి ఇట్లాంటి పెద్ద వయసు ఎంత హాయిగా చక్కగా జీవితాన్ని ఎంత ఎవరితో కొడుకులతో కోడళ్ళతో మనవడితో ఎవరు ఏ ఉన్నా లేకపోయినా ఆమెకి ఏం సంబంధం లేదు. అన్నీ ఉన్నాయి కానీ ఏమీ సంబంధం లేదు. ఎంత హాయిగా ఉంటుంది జీవితం. ఇట్లా అందరు జీవించాలని కోరుకుందామమ్మా.
చెప్పమ్మ ఇంకేంటి?
ఏం చెప్పాను? నాకు.